ఒకప్పుడు కెమెరా కన్నుతో జీవితాన్ని చూశాడాయన. ప్రతి చిరునవ్వు, ప్రతి క్షణాన్ని ఫోటోలుగా బంధించేవాడు. కానీ కొంతకాలంగా ఆయన జీవితమే ఓ ఫ్రేమ్లెస్ ఫోటోలా మారిపోయింది. డయాబెటీస్ అనే రోగం ఆయన కాలు తీసేసే స్థితికి తెచ్చింది. ఇప్పుడు పని చేయలేని పరిస్థితి, ఆదాయం లేకుండా ఆశ కలిగిన చూపుతో గడిపే రోజులు. ఈ చీకటి రోజులలో ఒక వెలుగు కలిగింది విక్కీ ఫౌండేషన్ రూపంలో. వారి సహాయంతో ఇప్పుడు ఆయనకు ఒక ట్రై సైకిల్ అందించబడింది. మనలాగే మనిషిలా తిరిగే వీలుగా విక్కీ ఫౌండేషన్ అధినేత అయినటువంటి విక్కీ గోపిరెడ్డి మాట్లాడుతూ, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎంతవరకైనా వెళ్లి సహాయం చేయడమే మానవత్వం. ఇలా ఎవరైనా బాధపడుతుంటే వారికి తగిన సహాయం చేసే వరకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇంతలో ఆయన తోటి ఫోటోగ్రాఫర్స్ కూడా చేయూత ఇచ్చారు. ఇంటికొకరు 50 కేజీల బియ్యం, కందిబ్యాళ్లు అందజేశారు. మేమంతా నీ వెంట ఉన్నామన్నా, నీ పరిస్థితి మెరుగయ్యే వరకు నీకు తోడుగా నిలుస్తాం అని తెలియజేశారు. ఇది కథ కాదు, ఇది మానవత్వం, మిత్రత్వం, మరణం లేని మానవ సహాయం గురించి చెబుతున్న జీవకథ. మన చేతిలో ఉన్న చిన్న సహాయమే ఎవరికైనా జీవితాన్ని తిరిగివ్వచ్చు.